రైల్వే కోడూరు సెంటర్ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్ సిపి అధినేత వైఎస్ రెడ్డి ఆదేశాల మేరకు ఈ రోజు కోడూరులోని ఎక్సైజ్ కార్యాలయం ఎదురుగా నిరసన తెలిపిన మాజీ ఎమ్మెల్యే కోరుముట్ల శ్రీనివాసులు వైసీపీ నాయకులు మరియు వైసీపీ నాయకులు మహిళా నాయకురాలు కార్యకర్తలు రైల్వే కోడూరు మాజీ ఎమ్మెల్యే కోరుముట్ల శ్రీనివాసులు మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా కుటీర పరిశ్రమలుగా నారావారి నకిలీ మద్యంతో ప్రాణాలు తీస్తున్న చంద్రబాబు ప్రభుత్వానికి వ్యతిరేకంగా నిరసన కార్యక్రమం చేపట్టి నినాదాలు చేస్తూ ఉండగా పుల్లంపేట మండలంలో కల్తీ మద్యం తాగి వారం రోజులుగా ఆసుపత్రిలో చూపించుకొని సుమారు ఏడు లక్షల రూపాయలు ఖర్చు పెట్టినా కూడా నారావారి కల్తీ మద్యానికి బలి అయి చనిపోయిన వ్యక్తి లైవ్ లో ఫోటోలు వీడియోలు చూపించిన మాజీ శాసనసభ్యులు కోరుముట్ల శ్రీనివాసులు అనంతరం ఎక్సైజ్ సిఐకి వినతి పత్రం అందజేసిన అనంతరం పత్రికా విలేకరులతో మాట్లాడుతూ రాష్ట్రంలో నకిలీ మద్యాన్ని అరికట్టి ప్రజల ప్రాణాలు కాపాడాలి నకిలీ మద్యం దందాపై సిబిఐతో దర్యాప్తు జరిగేలా చూడాలని రాష్ట్రంలో ఇటీవల బట్టబయలైన నకిలీ మద్యం తయారీ సరఫరా చూస్తే చాలా ఆందోళన కలుగుతోంది యదేచగా సాగుతున్న ఈ దందా మూలాలు రాష్ట్రంలో పలుచోట్ల కనిపిస్తున్నాయి కేవలం స్పిరిట్ రసాయనాలతో తయారు చేసిన నకిలీ మద్యాన్ని పాపులర్ బ్రాండ్లుగా తలపించేలా బాటిల్ పై నకిలీ లేబుల్స్ అందించి సరఫరా చేస్తున్నారు బ్రాండ్ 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 బ్రాండో

మనకు పొలక చెరువు ఇబ్రాహింపట్నం విజయవాడ కృష్ణా జిల్లా అదేవిధంగా శ్రీకాకుళం హలో విజయనగరం కర్నూలు జిల్లా చేత నిదర్శనమే ఉన్నాడు ఈ ప్రభుత్వం వ్యతిరేకంగా ప్రజల పక్షాన వైఎస్ఆర్ సిపి మన పార్టీ అధ్యక్ష జగన్మోడీ ఆధ్వర్యం జరుగుతున్న ఈ రాష్ట్ర వ్యాప్తంగా ఈ నది మధ్యాన్ని ఈ నకిలీ యొక్క వ్యాపారాన్ని దాదాపు ఒక సంవత్సరంలో ఐదు వేల ఎనిమిది వందల కోట్లు మొత్తం సోద టీడీపీ యొక్క సోదరులంతా సంపాదించారు దాదాపు ఆరు వందల డెబ్బై మూడు మంది మన చనిపోయారు ఈ పద్నాలుగు సంవత్సరం ఈ పద్నాలుగు నెలలో దాదాపు ఆరు వందల డెబ్భై మూడు మంది చనిపోయారు దాదాపు ఐదు వేల ఆరు వందల కోట్ల రూపాయలు తెలుగు మిత్రులు సంపాదించినారు తెలుగు తమ్ముళ్ళు ఇంకా కంటే ప్రభుత్వం ప్రాణాంత తెలుగు రాష్ట్రాల ప్రజలు ప్రాణంతో శోధ్యం చేస్తున్నారు सीएम डांडो सीएम डांडो डीए राम वाला बिल शॉप लो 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 सीएम डांडो सीएम डांडो डीए डांडो सीएम डांडो रिवॉर्ड लीज जी1 जी1 जल्दी मध्ये नि वंटने जल्दी मध्ये नि वंटने जल्दी मध्ये केस नि वंटने ने आपण आणि मंत्रिमंडळ जे सीबीआइ कि वेटने वी वर जस्टिस वी वर यस सीएम गम गम सीएम गम गम वी वर जस्टिस वी वर यस सीएम गम गम सीएम गम नारावारी गलती मध्यम फसित झाले आम्ही आले नारावारी गलती मध्यम फसित झाले आम्ही आले गलती मध्यम

షాపులు వెంటనే వెంట షాపులు వెంటనే ప్రజల ప్రాణాలతో చలగాడుతున్న మందులు వెంటనే ప్రజల ప్రాణాలతో చలగాడు పాడుతున్న మందులు వెంటనే ఆనవారి మధ్య వెంటనే వ్యాప్తంతో పాటు ప్రజలు ఎదుర్కొంటా ఎదుర్కొంటాం ప్రధానమైన ఈ ప్రాణాలతో చలవాడు ఈ కుటుంబ ప్రభుత్వాన్ని ముద్దునిద్దుని లేపాలని ఉద్దేశంతోనే గౌరవ పార్టీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి ఆదేశం మేరకు దాదాపు ఈరోజు రాష్ట్రంతో రాష్ట్రంలో నూట డెబ్బై నియోజకవర్గాల్లో ఈ కల్తీ ముద్యం మద్యం పైన ఈరోజు అధిష్ట్రేషన్ ఒక ధర్నా జరుగుతుంది అందులో భాగంగా రైల్వే కోడి నియోజకవర్గంలో భారీ ఎత్తున దాదాపు పెనలూరు కొల్లంపేట ఓలూర్పల్లి చిట్టువేలు కోడరుక్క నాయకుల ఆధ్వర్యంలో ప్రజలు స్వచ్ఛందంగా వచ్చి ధర్నాలో పాల్గొని ఈ కల్తీ ముద్యమా వద్దు దీనివల్ల మా ప్రాణాలు కోల్పోతుందని చెప్పి చెప్పేదానికే కూడా ఈరోజు ఇంత ఇంతమంది కూడా నిల్య సాక్ష్యమీ తెలియజేస్తాం దాంతోపాటు ఈ ప్రభుత్వం వచ్చి దాదాపు పదిహేడు నెలలు అయింది పదిహేడు నెలల్లో దాదాపు ఏడు వందల అరవై మూడు మంది ఈరోజు మద్యం వల్ల మొత్తం మద్యానికి వల్ల చనిపోయిన పరిస్థితి ఈరోజు మనం చూస్తున్నాం దీనికి నిలువెత్తిన సాక్ష్యం ఇందాక మీకు ఒక వీడియోలు చూపించినాం పొలంపేటలో ఒక ఇరవై ఏడు సంవత్సరాల అబ్బాయి దాదాపు మూడు రోజుల క్రితం ముందు అయితే ఆ ముందాన్ని వెంటనే మొత్తం ఫిట్స్ వచ్చి హాస్పిటల్ పోయి నైట్ చనిపోయిన పరిస్థితి మనం చూసినాం ఈ విధంగా ఏడు వందల అరవై అరవై మూడు మంది చనిపోయారు మొలకలు చెరువు ఏదైతే చిన్న బ్రోవరీ స్టార్ట్ చేశారో దాంతోపాటు అది కృష్ణా జిల్లా ఇబ్రాహీంపట్నము వైజాగ్ శ్రీకాకుళం కర్నూలు బేతంచాల అంటే చెప్పుకుంటే అనేక ప్రాంతాల్లో మొత్తం టోటల్గా వీళ్ళు ఒక బ్రోవరీ తయారు చేసి ప్రజలు చాలా ప్రాణాలతో ఆడుకున్న పరిస్థితి మనం చూసినాం అంటే ప్రభుత్వం ఉందా లేదా అనేది కూడా ఒకసారి ప్రజలందరికీ అర్థం కాని పరిస్థితి ఉంది ఈరోజు చంద్రబాబు నాయుడు గారు నేను మొత్తం రోడ్లకు బెల్ట్ షాపులు తీస్తా బెల్ట్ ఊడ తీస్తా అని చెప్పేసి దుంపిడ ఒక ఉపన్యాసాలు పనికిరావు మీరు నీకు చిత్తశుద్ధి ఉంటే ప్రజలు ప్రాణాలు కాపాడాలంటే దీనిపైన ఒక కమిటీ వేసి కమిటీ ద్వారా ఏం జరుగుతుందో నిజ నిజ కమిటీ తెలుసుకున్న పరిస్థితి మీకుంది పవన్ కళ్యాణ్కున్నారు దాంతోపాటు ఈరోజు దాదాపు తెలుగు తమ్ముళ్ళు ఈ పది ఈ యొక్క పద్నాలుగు పదహైదు నెలలో దాదాపు ఐదు వేల ఆరు వందల కోట్ల రూపాయలు ఈ నకిలీ మద్యంతోనే మొత్తం సంభాషణ పరిస్థితి మనం చూసినాం ఒకటేమో దాదాపు ఏడు వందల మంది చనిపోవడము ఆరు వేల కోట్ల రూపాయలు కేవలం తెలుగు తమిళి మద్యం నకిలీ మద్యం తయారు చేయడం సంభాషించాలంటే ఒక రక్తం చేసుకోండి దాంతోపాటు మంది కూడా ఈరోజు డబ్బును మంచాన పడిపోయి మందు దాగి చనిపోయే పరిస్థితి మనం చూస్తున్నాం వెంటనే మా వైఎస్ఆర్సీపీ డిమాండ్ ఏంటంటే దీనిపైన ఎక్కడైతే ఉన్నాయో విరివిరిగా ఉన్నాయో ఈ యొక్క ఎక్సైజ్ డిపార్ట్మెంట్ ఆధ్వర్యంలో మొత్తం అని తనిఖీలు చేసి బెల్ట్ షాప్లన్నీ ఎత్తేసి అన్నీ కూడా మొత్తం చెక్ చేసి క్యాన్సిల్ చేసి ఈ నకిలీ మొత్తం ఎక్కడనో తను అరికట్టాలా దాని మీకు క్లోజ్ చేయాలా ఎంత వాడైనా అరెస్ట్ చేయాలి దాంతోపాటు ఈ సిట్ స్పెషల్ ఇన్వెస్టిగేషన్ డిపార్ట్మెంట్ ఇచ్చారు అది ఎవరు చేతులు ఉంటుంది అది గవర్నమెంట్ చేతులు ఉంటుంది సిట్ అనేది సో అది కాకుండా వైఎస్ఆర్సీ ప్రధానమైన డిమాండ్ సీబీ డబ్బులు చెప్పాలి సిపిఐకి అప్పచెప్తేనే నిజంగా అప్పుడు నిజ నిజంగా బయటపడతాయి ఈరోజు జనార్థన్ రావు కావచ్చు అదేవిధంగా జయచంద్రారెడ్డి ఇన్ఛార్జి తమలపల్లి కావచ్చు ఇంకొక తర్వాత సుబ్బరాయ నాయుడు కావచ్చు అదేవిధంగా గిరిధర్ కావచ్చు వీళ్ళందరినీ కూడా మీరు జస్ట్ పోలింతవరకు బూతూ మంత్రం ఎఫ్ఐఆర్ చేస్తారు అది కాదు మీరు ఇమ్మీయట్గా ఎఫ్ఐఆర్ చేసి ఇమ్మీట్ సుమోట అరెస్ట్ చేసుకొని ఇంట్రాగేషన్ స్టార్ట్ చేయాలి అది సిట్ కానీ పోలీసులతో అవసరం లేదు స్పెషల్ సిబిఐ సీబీఐతో చేస్తే అప్పుడు నిజంగా ఈ రాష్ట్ర ప్రజలు మనం కాపాడడానికి ఆస్కారం ఉంటుంది ఇది చాలా చాలా దారుణమైన పరిస్థితి ఈరోజు రాష్ట్రంలో ఉన్నాము ఈరోజు కేవలం కోర్టు ప్రభుత్వం కేవలం డబ్బులే ప్రధానంగా ఆ విషయంగా పెట్టుతున్నాను డబ్బులు సంపాదించడం ముక్కు ఉద్దేశం పెట్టినారు ఈరోజు ప్రజలు కాపాడాలా ప్రజలకన్నా సంక్షేమ పథకం అందించాలా ప్రజలు చదువు కానీ విద్యుత్ కానీ ఏదైనా చేయాలంటే తెలియదు కేవలం కేవలం అమరావతి పైన రెండు లక్షలు కోట్లు పెట్టి దోసుకునే కార్యక్రమం చేశారు ఈరోజు వైద్యానికి విద్యానికి కోర్టు ఖర్చు పెడితే ఈరోజు పరిస్థితి ఈ విధంగా ఉండదు ఇప్పటికైనా కళ్ళు తెరిసి ఇప్పటికైనా కూటమి ప్రభుత్వం కళ్ళు తెరిచి చంద్రబాబు నాయుడు కానీ పవన్ కళ్యాణ్ కానీ లోకేష్ కానీ వీళ్ళందరూ కూడా మీ యొక్క మీ యొక్క ఏదైతే ఉన్నాయో మీ యొక్క విలాసమైన దానితో ఫ్లైట్లు కొనడం కాకుండా హెలికాప్టర్ కొనుక్కోకుండా దానికే వేల అవుతాయి దయచేసి మా డిమాండ్ ఏంటంటే ప్రాణాలకు కొద్దిగా భిక్ష పెట్టండి ప్రాణాలను కాపాడి ప్రజలు సంక్షేమం అందించండి ఏదైతే ఈ మధ్య నకిలీ మద్యం ఏదో తయారు చేసిన వాళ్ళు కూడా ఇమ్మీడియట్గా అరెస్ట్ చేసి కేసు పెట్టి సిబిఐ ద్వారా ఎంక్వైరీ చేయాలని చెప్పేసి కేంద్ర మా ప్రధానమైన డిమాండ్ చేస్తున్నాం